Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనం చేసుకోబోతున్నాము White Sauce Pasta, అది కూడా విత్ నో చీజ్ అనమాట. ఇది చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 15 minutesలో అయిపోయే ఈ పాస్తా ఏ విధంగా చేసుకుంటామో చూసుకుందాం రండి. ఫస్ట్ నేను ఒక గిన్నె తీసుకున్నా, అందులోకి వాటర్ వేసుకొని అది 2 minutes వేడవ్వనిద్దాం. దాని తర్వాత ఇందులోకి పాస్తా వేసేసుకుందాము. పాస్తా వేసుకున్న తర్వాత అందులో మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాము, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేసుకున్న తర్వాత దాన్ని మనం ఒక 5 to 6 minutes దాకా బాగా బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అవుతున్నప్పుడు మనం దాన్ని చెక్ చేస్తూ ఉండాలన్నమాట. పాస్తా అనేది ఓవర్ కుక్ అవ్వకూడదు అండ్ పాస్తా అనేది ఎప్పుడు కూడా అండర్ కుక్ ఉండకూడదు. అండర్ కుక్ ఉందంటే అది మనం తినలేము, పచ్చిగా ఉండిపోద్ది. అండ్ ఓవర్ కుక్ అయిందంటే మాత్రము మొత్తం పేస్ట్ లాగా అయిపోద్ది. సో అలా ఉడికించిన తర్వాత దాన్ని మనము డ్రైన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను, అందులోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక వెల్లుల్లిపాయని సన్నగా కట్ చేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం. ఆనియన్స్ తర్వాత క్యాప్సికమ్ని ఒక సన్నగా కట్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటుగా ఆనియన్స్ని ఇంకా క్యాప్సికమ్ని మగ్గనివ్వాలి. ఇవి మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. అలా మగ్గిన తర్వాత స్వీట్ కార్న్ వేసేసి ఒక 2 minutes దాకా కలిపేసి దాన్ని మనం సైడ్కి తీసేసుకోవాలి ఒక గిన్నెలోకి. దాని తర్వాత మనం మళ్ళీ ఇంకొక ప్యాన్ తీసుకుందాము, అందులోకి బటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేస్తుంది వైట్ సాస్. ఆ సాస్ కోసం మనకు కావాల్సింది బటర్. బటర్ వేసిన తర్వాత బటర్ అనేది మొత్తం మెల్ట్ అయిన తర్వాత అందులోకి మనము 1 టేబుల్ స్పూన్ మైదా వేద్దాం. మైదా వేసిన తర్వాత దాన్ని ఒక 2 to 3 seconds వరకు అలా రోస్ట్ అవ్వనివ్వాలి. దాని తర్వాత మనము 2 గ్లాసెస్ మిల్క్ వేసాము. ఇందులో మిల్క్ వేసిన తర్వాత కంటిన్యూగా మనం దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. గడ్డలు లమ్స్ అనేవి కట్టుకోకూడదు. అలా కలిపిన తర్వాత అది కొంచెం దగ్గరకు అయిద్ది. అలా దగ్గర అయిన తర్వాత మనం దాంట్లోకి మనము చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాము. చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత కొంచెము మిరియాల పొడి యాడ్ చేసేసి బాగా కలిపేసి దాన్ని మనము ఒక 1 minute అవనిద్దాము. అలా అయిన తర్వాత అందులోకి మనం పాస్తా అనేది యాడ్ చేసేసుకుందాము. పాస్తా యాడ్ చేసిన తర్వాత ఏ వెజిటేబుల్స్ అయితే మనము సాటే చేసుకున్నామో, ఫ్రై చేసుకున్నామో ఆ వెజిటేబుల్స్ని కూడా మనం అందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలిపేసి ఒక 30 సెకండ్స్ దాకా గ్యాస్ మీద ఉంచేసి దాని తర్వాత వేడి వేడిగా దీన్ని మనం సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఎప్పుడు కూడా వేడిగానే తినాలి, హాట్గా. చల్లగా అయిపోతే మాత్రం అస్సలు బాగోదు. సో వేడి వేడిగా సర్వ్ చేసుకొని మన పాస్తా అనేది రెడీ అయిపోయింది. సో చూసారా, చాలా ఈజీ అండ్ సింపుల్గా, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను లాస్ట్లోకి కొంచెం ఉప్పు అనేది దీంట్లోకి యాడ్ చేశాను. ఒకవేళ మీకు ఉప్పు సరిపోతే ఓకే, లేదంటే లైట్గా యాడ్ చేసుకోండి. So hope you like this video. ఈ వీడియోని ఎంజాయ్ చేసినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye, have a good day, take care.